తెలుగు రాష్ట్రాల ప్రజలకు, CMD News ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు రిపోర్టర్లకు CMD News వారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఈ నెల 28వ తేదీ నెల్లూరులో వేణుగోపాల స్వామి కళాశాల మైదానంలో జరిగే రా కదలిరా కార్యక్రమంపై కావలి పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నాయకులు, కార్యకర్తలతో నియోజకవర్గ స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్, కావలి టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాలేపాటి సుబ్బానాయుడు పాల్గొని నాయకులు, కార్యకర్తలతో చర్చించారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు దామచర్ల జనార్దన మాట్లాడుతూ నెల్లూరులో జరిగే రా కదలిరా కార్యక్రమానికి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు విచ్చేస్తున్నారని, కావున టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా పాల్గొని తమ సమస్యలు అధినాయకుడు దృష్టికి తీసుకువెళ్లి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు.
అదేవిధంగా ఈ నియోజకవర్గ అబ్జర్వరు మన సురేంద్ర గారు మమ్మల్ని కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు రేపు ఎల్లుండి ప్రోగ్రాం ఉందో రా కదిలిరా అనే కార్యక్రమం ఈ కావల్లో ఒకసారి మన సీనియర్ నాయకులు, మండల నాయకులు, అదేవిధంగా క్లస్టర్స్, బూత్ ప్రెసిడెంట్స్, సెక్షన్ ఇన్ఛార్జీలు అందరితోటి మాట్లాడాలని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టాం. అందరితోటి మాట్లాడేసి మనం ఏ విధంగా ఈ ప్రోగ్రాం మనం సక్సెస్ చేయాలి, ఏ విధంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది దాని మీద ఈరోజు ఈ చర్చ పెట్టుకోవడం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే ఈ సైకో ముఖ్యమంత్రి వచ్చినప్పటి నుంచి పరిస్థితులు కింద కూలివాడి కాడి నుంచి, వ్యాపారస్తుల కాడి నుంచి, మహిళ కాడి నుంచి, రైతుల కాడి నుంచి, యువత కాడి నుంచి అందరూ కూడా సర్వనాశనం చేశాడు. అతను ఆస్తులు సంపాదించుకోవడానికి వచ్చాడు తప్పితే ఈ రాష్ట్రాన్ని బాగు చేయడానికి, ఈ రాష్ట్రానికి ఏదో విధంగా ఉపయోగపడటానికి రాలా. పూర్తిగా ఆయన వచ్చిన తర్వాత ఉన్న ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కంపెనీలన్నీ కూడా తీసుకొచ్చేసి మన రాష్ట్రంలో పెడితే అన్ని కంపెనీలు ఒక్క కంపెనీ కూడా లేకుండా ఈరోజు మొత్తం కూడా వెనక్కి పంపించే పరిస్థితులు చేశారు. ఈరోజుండే మాకు దగ్గరలో మాకు నెల్లూరుకి కానీ అటు ప్రకాశానికి కానీ మధ్యలో రామాయపట్నంలో పేపర్ మిల్లు ఆ రోజు 25,000 కోట్లతోటి పేపర్ మిల్లు, ఎందుకంటే ఎక్కువ ఇక్కడ జామాయిల రైతులు ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ కూడా భద్రాచలం పంపిస్తున్నారని చెప్పి ఉద్దేశంతో అది ఫౌండేషన్ స్టోన్ వేస్తే దాన్ని కూడా ఈ జగన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని కూడా పంపించే మార్గాలు చేశాడు. ఈరోజు అది కానీ ఉండుంటే దానికి రాష్ట్రానికి కొంత ఇన్కమ్ సోర్స్ పెరిగేది, అదేవిధంగా 16,000 మందికి ఉద్యోగాలు వచ్చేది, ఎన్నో కార్యక్రమాలు కూడా రాష్ట్రంలో బాగు చేసుకునే పరిస్థితులు వచ్చేది. ఒక కంపెనీ అన్న ఇన్కమ్ సోర్స్ లేకుండా అటు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇష్టారాజ్యంగా అప్పులు తీసుకొచ్చి బ్యాంకుల్లో కాగితాలు అప్పులు పెట్టి 11 లక్షల కోట్లు అప్పులు చేసి ఈరోజు అన్ని ప్రజల మీద భారానేసి ఈరోజు రాష్ట్రాన్ని కూడా 20 సంవత్సరాలు వెనక్కి తీసుకురాడని కూడా మేము అందరం కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎన్ని రకాలుగా చేయాలో అన్ని రకాలుగా ఈరోజు ఈ రాష్ట్రాన్ని పాడు చేశాడు. తెలుగుదేశం వాళ్ళు ఉంటే తెలుగుదేశం వాళ్ళ ఆస్తుల మీదకి వెళ్ళారు, వాళ్ళ వ్యాపారాల మీదకి వెళ్ళారు, వాళ్ళ ఇళ్ల మీదకి వెళ్ళారు. అందరి మీద కేసులు పెట్టి అనేక రకాలుగా కూడా తెలుగుదేశం వాళ్ళని ఇబ్బందులు పెట్టడం చూసాం. ఇవన్నీ కూడా మేము కూడా నోట్ చేసుకున్నాం. రాబోయే రోజులు వచ్చే తెలుగుదేశం మేము కూడా దాని చట్టపరంగా ఎవరు ఎంత అతి చేశారో ఖచ్చితంగా దాన్ని కూడా మేము కూడా దాన్ని తగ్గట్టుగానే చేయాల్సిన పరిస్థితులు కూడా తీసుకురావడం జరిగింది. మనకి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఉండే టైంలో మేమంతా కూడా ఒక తపనతోటి ఏం పని చేయాలి, ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు, ప్రజలకు ఏం చేస్తే ఉపయోగం ఉంటుందో అలాంటి కార్యక్రమాలు చేసాం. ఎంతో ఫండ్స్ కూడా ఆయన ఇవ్వటం వల్ల అనేక డెవలప్మెంట్లు కూడా చేసాం. ఈరోజు కావల్లో కూడా తెలుగుదేశం టైంలో 5 సంవత్సరాలు అభివృద్ధి చెందింది తప్పితే ఈ 5 సంవత్సరాల్లో ఏమన్నా జరిగిందా కూడా ఆలోచించుకోవాలి ఇక్కడ ఉండే ప్రజలు కూడా. పూర్తిగా ఇక్కడ ఉండే శాసనసభ్యుడు కూడా పూర్తిగా ఎన్ని ఎన్ని రకాలుగా <clears throat> స్కాముల్లో కానీ ఆయన ఆస్తులు పెంచుకోవటంలో కానీ ఏ విధంగా చేశాడో కూడా ఇవన్నీ కూడా మనం చూసాం. కాబట్టి ఈరోజు ఉండే పరిస్థితులను కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. ఒక సమర్థవంతమైన నాయకుడు కావాలా, లేకపోతే ఒక నియంత పాలన, ఒక ఫ్యాక్షనిస్ట్ కావాలా అనేది కూడా ప్రజలు అర్థం చేసుకోవాలని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రజలు కూడా మంచి చెడు ఆలోచించుకొని ఇప్పుడన్నా కూడా ఒక సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఈరోజు పరిస్థితులు కూడా బాగుపడతాయి. ఈరోజు అమరావతి ఉండే టైంలోనే ఆయన ఆ రకంగా అమరావతి ఈరోజు సెక్రటేరియట్ కానీ అసెంబ్లీ కానీ అన్నీ కూడా ఆ రోజు కట్టడం కూడా జరిగింది. మనకుండే షార్ట్ టైంలో 2 సంవత్సరాలు హైదరాబాద్లో ఉన్నాం, 3 సంవత్సరాలు ఉంటే దాని ప్లానింగ్, దాని ఆర్కిటెక్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడా ఒక ఇల్లు కట్టాలంటేనే 2 సంవత్సరాలు అవుతుంది. అలాంటిది అంత పెద్ద వ్యవస్థను తీసుకొస్తే ఇక్కడ ఏమి లేదని చెప్పి ఒక కులం అనేది అడ్డం పెట్టి 3 రాజధానులు అని చెప్పి ఎంత మాయ చేసి నవరత్నాల్లో అనేక హామీలు ఇచ్చి ఈరోజు పూర్తిగా ఒక నవరత్నంలో ఒక్కటి కూడా అమలుపరచకుండా ఈరోజు పూర్తిగా సర్వనాశనం చేయటం ఈ రాష్ట్రాన్ని కూడా అర్థం చేసుకోవాలని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. యువత జాబ్ క్యాలెండర్ అన్నాడు. ప్రతి ఇంట్లో పిల్లలు బయటకు వచ్చిన తర్వాత ఈరోజు ఉద్యోగాలు లేకుండా వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ తల్లిదండ్రులకు తెలుసు. వాళ్ళు బయట స్నేహాలతో తయారైపోయి ఈరోజు గంజాయికి అలవాటు అవుతున్నారు, రాంగ్ రూట్స్కి వెళ్తున్నారు. ఈరోజు ఒకటి పట్టించుకోకుండా ఎక్కడికక్కడ ఆయన అక్కడ కూర్చొని ఏదైతే ఇంట్లోకే పరిమితంగా కూర్చొని ఇంట్లో నుంచే ఎక్కడెక్కడ ఏం దోచుకోవాలో దోచుకొని ఈ రాష్ట్రాన్ని కూడా సర్వనాశనం చేశారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు కూడా గుర్తుపెట్టుకొని ప్రజలు కూడా చైతన్యం రావాలి. ప్రజల్లో కూడా మనకి రాష్ట్రంలో మనం ఏం చేయాలనేది కూడా పరిస్థితులు కూడా చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి రా కదిలిరా చంద్రబాబు నాయుడు గారు ప్రోగ్రాం రేపు వస్తున్నారు కాబట్టి ఉండే కావలి ప్రజలందరూ కూడా తప్పకుండా ఆ కార్యక్రమానికి హాజరవ్వండి, జయప్రదం చేయండి. చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడు వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తాము.
ఎంతమందిని తరలిస్తున్నారు ఇక్కడి నుంచి, కావలి నుంచి?
అదే చూస్తామండి, ఇప్పుడే వచ్చింది దగ్గర దగ్గర ఒక 15-20 వేల మంది దాకా వస్తారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.